ఇంకొక భక్తుడు విగ్రహారాధనలో నాకు నమ్మకం ఉంది, జ్ఞానం పొందడానికి అది సహకరిస్తుందా అని అడిగితే భగవాన్ అంటున్నారు తప్పక సహకరిస్తుంది అంటారు. మనకి విగ్రహారాధన ఎందుకు పెడతారు? అసలు ఏమీ లేదు శూన్యం అంటే అలా పట్టుకోవడం కష్టం కాబట్టి మనం భగవంతునికి ఒక రూపురేఖలు అలాగా ఋషులు కొంతమందికి వాళ్ళు ఏది దర్శించారో ఆ భగవంతుని ఆ రూపురేఖలు మనకి చెప్పి ఆ రకమైన ఆ మూర్తుల్లోనో పటంలోనో మనము ఆ స్వామి వాళ్ళు అలా ఉంటారు అని మనం ఊహించుకుంటూ ఆ రకంగా మనము ఆరాధన చేస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది అంటున్నారు, మనకి మనోనిగ్రహము చిత్త ఏకాగ్రత కలుగుతుంది అనమాట. ఎందుకంటే అలా లేకపోతే మనము అక్కడ ఏమీ లేవు అనేసరికి మనోనిగ్రహం ఉంటుందా, మనసు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒకటి ఉంది అంటే ఎదురుకుంటే దాని మీద దాని దృష్టి ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది. అలాగా ఒక వస్తువు రూపంలో లేకపోతే ఒక నామ రూపాలతో ఉన్న దాన్ని పట్టుకోవడం కాస్త తేలిక మన మనసు అలా పట్టుకోగలుగుతుంది. కాబట్టి ఆ రకంగా మనం ముందు విగ్రహారాధన మొదలు పెడతాం. ఆ రకంగా మనం పూజ చేయమని చెప్తున్నారు. కానీ కొంతకాలం తర్వాత ఈ పూజలు ఎవరికి చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది మనల్ని ప్రశ్న అడగమని చెప్తున్నారు. ఎప్పుడైతే మనం ఏకాగ్రత పెడుతున్నామో భగవంతుని మీద, మన మనసు వేరే వేరే చోట్లకి పోకుండా ఉంటుంది కదా, అప్పుడు అది ధ్యాన నిమగ్నం అవుతుంది కదా. అదే కాకుండా అది శుద్ధిగా కూడా అవుతుంది అనమాట. ఎప్పుడైతే మనం భగవంతుని ప్రార్థన చేయడం మొదలు పెడతామో మనసు శుద్ధి కూడా అవుతుంది కదా. ఎప్పుడైతే ఏమంటున్నారో మనసు పవిత్రంగా ఉంటుందో, ఎప్పుడైతే అది నిశ్చలంగా ఉంటుందో, అప్పుడు మనల్ని ఒక క్వశ్చన్ అడగమంటున్నారు, ధ్యానించేవారు ఎవరు అని. ఇప్పుడు వెంటనే మనకి వచ్చే ఆన్సర్ ఏంటి, నేను అని. ఆహా, అయితే ఆ నేను ఎవరు కనుక్కో అని అంటారు కదా. అప్పుడు మనము ఆ నేను ఎవరు అని ప్రయత్నించి దాన్ని తెలుసుకోవడానికి అంతర్ముఖమైతే అప్పుడు నేను అనేది ఆత్మ అని తెలుస్తుంది. ఆ రకంగా మనం ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి విగ్రహారాధన కూడా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు.